వస్తున్న రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, మల్లికార్జున ఖార్గే గారికి, రేవంత్ రెడ్డి గారికి, భట్టి గారికి అందరికీ వినోదాలు. జై congress. అందరు దయచేసి కూర్చొని, మనమే కార్యకర్తలము, మనమే పోలీసులము, మన సమావేశాన్ని మనమే జాగ్రత్తగా ముగించేదాకా ఉంచుకునేటువంటి బాధ్యత దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇవాళ 17 సెప్టెంబర్ మన తెలంగాణ విలీన దినోత్సవం కూడా, అదేవిధంగా ఇవాళ తెలంగాణలో మొట్టమొదటిసారి చరిత్రలో congress వర్కింగ్ కమిటీ జరుపుకొని ఇలా విజయభేరి మోగించి రాబోయే కాలంలో తెలంగాణలో congress అధికారంలోకి రావాలనేటువంటి సంకల్పంతో ఇలా ఈ సభకు విచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఇలా ఆనాడు తెలంగాణ విమోచన కోసం కొట్లాడితే భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఆనాటి సామంత రాజులు, దేశాయులు, జాగీర్దారులు రాజకీయాల్లోకి వచ్చి పరిపాలించారు. ఇవాళ మళ్ళీ మరొకసారి తెలంగాణ ఉద్యమం మన రాష్ట్రం మనకొస్తే మనం సామాజిక తెలంగాణగా పరిపాలించుకుంటామనేటువంటి అవకాశం ఉంటే ఇవాళ మళ్ళా గడీలకు కలర్లు వేసుకొని మళ్ళీ ఈరోజు నియంతృత్వ పరిపాలన కొనసాగుతూ ఉంది. దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి, ఏ తెలంగాణ ఇచ్చిందో సోనియా గాంధీ గారు, ఏ ఆకాంక్షల కొద్ది ఇచ్చిందో ఆ ఆకాంక్షలు నెరవేరుతున్నాయా? ప్రతి తెలంగాణ పౌరుడు గుండె మీద చేసుకుని ఎలా ఆలోచన చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. 9 సంవత్సరాల పరిపాలనలో బెల్ట్ షాపులకు వేదికగా, అవినీతికి తెలంగాణ అడ్డాగా, నియంతృత్వానికి మారుపేరుగా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఈ ప్రభుత్వం నడుస్తుంటే మరి దేశంలో మేము నెంబర్ 1 అంటున్న ఈ ప్రభుత్వం దేనిలో నెంబర్ 1 అని అడుగుతా ఉన్నాం. ఇలా చంద్రశేఖరరావు గారు, బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ కలిసి congress ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. దయచేసి గ్రామంలో చెప్పండి, ఏ ప్రజల ఆకాంక్ష అయితే తెలంగాణ ఏర్పడితే మన అందరికీ న్యాయం జరుగుతుంది అనుకున్నామో ఆ న్యాయం కోసం congress party కంకణబద్దులై ఉంది అనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకే దయచేసి తెలంగాణలో congress రావాలి, ప్రజాస్వామ్యం రావాలి, అభివృద్ధి రావాలి, సామాజిక తెలంగాణ రావాలి. అందుకే తెలంగాణలో congress party అధికారంలోకి తేవడానికి ప్రతి కార్యకర్త కంకణబద్ధులై పోవాలని సందర్భంగా కోరుతూ మరొక్కసారి మీ అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం చెప్తా ఉన్నాం. ఇంకా రింగ్ రోడ్డు మీద ఉన్నటువంటి లక్షల మంది సమావేశానికి తరలి రావాల్సిందే ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.